ఏలేశ్వరం నగర పంచాయతీ వైసీపీ శ్రేణులపై మండిపడుతున్న భవన నిర్మాణ కార్మికులు. స్థానిక ఎన్నికలకు ముందు కొంతమంది వైసీపీ నాయకులు శ్రీ విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కృషి చేస్తామంటూ కప్పల చెరువు సమీపంలో జగనన్న కాలనీ వద్ద స్థలాన్ని కేటాయించి త్వరలో నిర్మాణానికి తోడ్పడతామంటూ హామీ ఇచ్చి ఇప్పుడు మమ్ములను దొంగలుగా చిత్రీకరించడం ఏమిటంటూ సంఘ నాయకులు ఘాటు విమర్శలు చేశారు. ఇటీవల వనభోజనాల కార్యక్రమం నిర్వహించి కార్మికులకే కాకుండా గ్రామంలోని ప్రజలకు, పార్టీలకు అతీతంగా నాయకులకు, పలు సంఘాలకు పిలుపునిచ్చి వన సమారాధన కార్యక్రమం నిర్వహించిన మరుసటి రోజే మాపై వైసీపీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తూ అధికారులకు ఫిర్యాదు చేయడం ఏమిటంటూ వారన్నారు.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి బలమైన కారణం ఉందండి. గత ఏడేళ్ళు నాయకులు, వైసీపీ నాయకులు మమ్మల్ని కూడా తిప్పుకొని మాకంటూ స్థలం ఇస్తామని మన జగన్ కోణంలో పన్నెండు సెంట్ల స్థలం చూపించారండి. వాళ్ళే చూపించారు, సాక్ష్యాలతో ఉన్నారండి, వాళ్ళ వీడియో అన్నీ ఉన్నాయి. ఈ రోజున మేము అక్రమంగా ఆ కట్టేస్తున్నాం అనేసి ఆర్డీఓ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి వాళ్ళే మళ్ళీ తెలియపరిచారండి. మరి ఇది ఏ రకంగా సబ్జెక్ట్ అనేసి మాకు అర్థం అవ్వట్లేదండి. ఈ మళ్ళీ మీరు ఏమి నోటీస్ ఇచ్చారో అవి మళ్ళీ మీరు వెనక్కి తీసుకోవాలండి. తీసుకోపోతే రాబోయే రోజుల్లో మేము చాలా గట్టిగా మేము పగడబందిగా జిల్లాల ప్రోగ్రాం కూడా మాకు యూనియన్లు ఉన్నాయండి. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మాకు యూనియన్లు ఉన్నాయి. యూనియన్లు అందరూ పిలిపించుకుంటాం మేము. వీళ్ళు దీన్ని వెనక్కి తీసుకొని ఏమన్నారో మళ్ళీ అక్కడే మాకు స్థలం ఇప్పించి అక్కడే మాకు బిల్డింగ్ కట్టేలా ప్రయత్నం చేయాలండి వీళ్ళే. ఇది నేను చెప్పుకున్న వినపండి.
శ్రీ విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల ఏలేశ్వరం, కాకినాడ జిల్లా, మాది పత్తిపాడు జిల్లా, ఏలేశ్వరం జిల్లా. అయితే మాకు గత ఏడు సంవత్సరాల నుండి మా నాయకులు అందరూ మమ్మల్ని తిప్పుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గరికి ఎక్కడికి వెళ్ళకపోతే అక్కడే మీరు రాకపోతే మీ స్థలం ఉన్నాం, మీ స్థలం ఉన్నామని చెప్పారు. అలాంటి మాకు స్థలం చూపించారు. వైసీపీ ఉన్నప్పుడు స్థలం చూపించారు. ఆ స్థలంలో మీరు ఇష్టం వచ్చింది కట్టుకోమని చెప్పారు. కట్టుకోమని చెప్పి మీ ఈ మధ్య మాకు స్తోమత తెలక మా కమిటీలు ఇప్పించాలన్నారు. దానికి ఒక ప్రభుత్వ ప్రసాద్ గారు లక్ష రూపాయలు ఇచ్చారు మా డొనేషన్ కింద. మీరు వర్క్ స్టార్ట్ చేసుకున్నా అప్పుడు చెప్పారు. తర్వాత మా నాయకులు ఏలేశ్వరం నాయకులు కూడా చెప్పారు లక్ష రూపాయలు ఇచ్చారు. మాకు అవన్నీ చాలా, మాకు ఉన్న డబ్బులు చాలా, మేము ఇంకా డబ్బులు కోరేసుకుంటున్నాము. అంతలో వచ్చి మేము వనబోనలు పెట్టుకోవాలన్న తాపమేస్తులు ఓన్లీ మనిషికి వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఎవరు తోచి మటుకు వాళ్ళు వేసి మేము బోనలు పెట్టుకున్నాం. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేద్దాం అనడానికి మాకు కమిటీ వాళ్ళు కూడా నిర్ణయిస్తానన్నారు లోన్ ఇచ్చి. ఆ లోన్కి కూడా మాకు ఇంకా సంబంధం చెప్పకుండా మేము దళితులు అని చెప్పేసి మీ అక్రమంగా నిర్మిస్తున్నారు స్థలం అని బిల్డింగ్ కట్టామని చూపించారు. ప్రతి నాయకుడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. అది మీ ఎక్కడ కట్టామో మాకు చూపించాలా, మేము దళితులం కదా, మాకు దొంగతనంగా వెళ్ళాము, ఆ దొంగతనం ఎక్కడ చేసామో మాకు చూపించండి.
అంతేగాని మీరు పేపర్కి ఇచ్చి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అన్ని దిక్కులకి వెళ్ళి ఇచ్చారు. అది ఎక్కడ కట్టాము ప్రతి నాయకులు మాకు చూపించాలి. మీరు చూపించిన స్థలంలోనే మేము కట్టుకున్నాం, నిర్ణయించుకున్నాం. మీరే చూపించారు స్థలం, ఆ స్థలం మేము నిర్ణయించలేదు. బిల్డింగ్ కట్టుకోమన్నారు, పౌండీలు కట్టుకోమన్నారు. మాకు ఇంకా సోమ చాలగా మా డబ్బులు పోగేసుకున్నాం, రూపాయలు పోగొట్టుకున్నాం. మాకు కమిటీ వాళ్ళు కట్టిస్తున్నాం. ఒక ఆయన ఓ మూడు లక్షల రూపాయలు ఇస్తున్నాం హామీ ఇచ్చారు. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. దానికి సంబంధించిన మేము చూస్తాం. దీనికి సంబంధించి మమ్మల్ని ఎక్కడ పెట్టారో అదే సెంటర్ ప్రతి ఆఫీస్కి వెళ్ళి మేము చేసిన తప్పు అని వాళ్ళు నిరూపించుకొని మా తప్పు మేము తెలుసుకోమని చెప్పి మా స్థలం మాకు ఇప్పించండి. అక్కడ ఇప్పించారు, ఎక్కడ ఇప్పించారు మాకు అనవసరం. కానీ మీరు అన్న మాట మేము వంగి ఉన్నాం. ప్రతి దిక్కునికి ప్రతి మీటింగ్ రమ్మంటే వెళ్ళాం. అంటే ఎంతమంది మీటింగ్ వెళ్ళి మా శుద్ధ వేస్ట్ కింద మేము వాడుకోవడం చూశారు అందరు నాయకులు. ఆ వాడుకున్నది ఏంటి మాకు తెలియాలి. మేము దౌర్జన్యంగా ఎలా చేస్తాము? ఆ వాడుకున్నది ప్రతి దిక్కున కూడా మాకు రావాలి. అది నాకు న్యాయం చేయాలి. ఈ న్యాయానికి వెళ్ళకపోతే మటుకు జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయిలో మేము పరిగెడతాం, ఎంత దూరమైనా వెళ్తాం. ఆ కంప్లైంట్ ఇచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఇంతవరకు ఇతర తీసుకున్న కంప్లైంట్ మాకు వెనక్కి వచ్చి మాకు సారీ చెప్పాలి. ప్రతి ఒక్కరు చెప్పాల్సిందే. మీ అక్రమం ఎలా మీరు చూపించారు, మేము వెళ్ళాం. దీని మట్టికి రాష్ట్ర స్థాయిలో లెగ్గొడతాం. ఉద్యమం చేసి ఎక్కడికైనా వెళ్తాం మేము దీనికోసం. ఇంతకు మా దగ్గర ఉన్న డబ్బులు లేకుండా అప్పులు చేయించారు, మీరు పరిగెడతాం. మేము తప్పు చేయలేదు. ఆ తప్పు ఎక్కడ చేసి మీరు నిరూపించండి. జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక.